సెలవునిచ్చి ఈ యొక్క జట్టును వారి చేతుల మీదుగా
యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని
నువ్వా?
ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఛానల్ ఉంది,
గౌరవనీయులు రావాలి ముందుకు.
ఏ ఛానల్ స్వామి?
స్మార్ట్ బాయ్ అని పెట్టినా, మే నెలలో పెట్టినా. One point one point one K ఉన్నారు.
జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా ముగ్గురిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
డ్రాలో మొదటి జత.
అలాగే వస్తాను మల్లేష్ గారి ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ వారు కూడా ముందుకు రావాలి. ఈ యొక్క కార్యక్రమానికి శాలువాలు, ఈ యొక్క జత జతకు కూడా వాటర్ క్యాన్స్ కూడా అందజేస్తున్నారండి. ప్రతి జతకు కూడా ముందుకు రావాలి వారు ఎక్కడున్నా కూడా. వారి తరపున బక్కన్న గారి పల్లె గ్రామ ప్రజల వారి తరపున అందజేస్తున్నటువంటి ఆ కూల్ can కూడా అందజేయవలసిందిగా విజ్ఞప్తి.
స్వామి ఇక్కడ చూడండి
Thank you అండి. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి శాలువాలు మరియు Water cans అందజేస్తున్నటువంటి Mallesh గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
sir. Sir sir sir
Right Sir, forest officer గారు
okay.
పగ్గాల చేత పట్టాలి.
చేత పట్టాలి.
అలాగే మొదటి బహుమతి దాత మీరు కూడా వెళ్ళాలి. అలాగే గౌరవనీయులు ఎస్ఎస్ఆర్ గారు కూడా, తిరుపతి నాయక్ గారు వారు కూడా వెళ్ళి మొదటి జతను ప్రారంభించాలి.
అన్నా కొద్దిగా జాగ్రత్తగా పట్టుకోలేనా? ముందుండే
కొర బాగా పట్టుకోరి, బాగా పట్టుకోరి అంటే ఎక్కుతానే వెళ్ళి.
జాగ్రత్తగా ఉండాలి. ఎక్కినప్పుడు ఏదైనా అల్లరి చేయకుండా చేసుకోండి.
హలో, కొద్దిగా సైడ్ పోవాలా గ్రౌండ్ నుంచి. పిల్లలు జాగ్రత్తగా ఉండాలా.
స్వామి మీరు ఒకరు ఉండాలి స్వామి, ఆడ ఒకరు ఉండే ఆ స్వామికి.
ఈ పోటీలో పాల్గొంటున్న ఎద్దులు ఒకటి వచ్చేసి రణ, మరొకటి ధీర, రణధీర.
ఒకసారి కొడా తీసుకోండి. గౌరవనీయులు ఫారెస్ట్ ఆఫీసర్ గారు అయినటువంటి రామనాయక్ గారు మొదటి ప్రారంభిస్తున్నారు.
మీరు కొర సైడ్ ఫోటో పెడతా.
చెప్పండి ఒక్కసారి గట్టిగా.
వావ్.
గౌరవనీయులు thank you sir. మా యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గౌరవ ఫారెస్ట్ ఆఫీసర్ గారు రామ్లా నాయక్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
Okay okay sir, okay sir.
Right.
మళ్ళా
అలాగే తిరుపతి నాయక్ గారు, గౌరవ ఎస్ఐ సార్ గారు, సార్ మీరు రండి సార్. లేదు, ఓకే రైట్.
డ్యూటీలో ఉండద్దు
మొదటి బహుమతి దాతైనటువంటి ముప్పై ఏడు రూపాయల మొత్తాన్ని గుండెమడుగు గంగన్న గారి కుమారుడు ఎర్ర భాస్కర్ గారు. అక్కడ ఎంపల్లె ఏరియా అంతా అట్టికాల భాస్కర్ అంటే కనుక్కుంటారు. ఎర్ర భాస్కర్ గారు గౌరవనీయులు గుండెమడుగు గంగన్న గారి కుమారుడు ఎర్ర భాస్కర్ చెప్పండి ఒక్కసారి గట్టిగా.
అన్నా, అన్న కొర సైడ్ రండి.
Thank you అండి. గుండెమడుగు గంగన్న గారి కుమారుడు గౌరవ ఎర్ర భాస్కర్ గారు ఈ యొక్క దేశపెద్ద విభాగానికి అడిగిన వెంటనే ముప్పై ఏడు రూపాయలు అందజేశారు.
ఓకే.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Right, thank you. Side లింగా. రైట్. అన్నా కోర్టు పొడవు రెండు వందల ముప్పై అడుగులు చూసుకోండి. అన్నా కమిటీ వారికి విజ్ఞప్తి అన్నా, మన వాళ్ళు అక్కడ ఉండాలి. ఒక లాస్ట్ లైన్ కాడ, లాస్ట్ లైన్ కాడ ఒక మనిషిని పెట్టు.
ఆరు మంది ఏడు మంది వీళ్ళు.
అయ్యా పోలీసు వారు తెలియజేస్తున్న సైనాన్ని సమయం పదహైదు నిమిషాలు. కేకలేయాలి మరి విజయాలు కట్టాలా? దేశభక్తుల విభాగంలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి. సారథులు ఏడుగురు ఉండొచ్చండి. సారథులు ఏడుగురు అయితే ఉండొచ్చు, ముందే తెలియజేస్తున్నా. సమయం పదహైదు నిమిషాలు. సారథులు ఏడుగురు, శరణాకులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కారు విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రద్దు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. సైడ్ జరుపుకోండి. కేకలేయాలి మరి. మీ నుంచి విజయంలో కేకలు చెప్పండి. రైతు సోదరులారా, అమ్మగారింటికి బాగానే వస్తారు, అత్తగారింటికి రావాలా? సినిమా మామూలుగా ఉండదు ఈ వద్దు. బక్కన్న గారి పల్లెలో రసం సాంబార్ పడుతుంది అంతా. దూరం ఉండండి అన్నా. లైవ్ ఇస్తున్నారు, మీరు వీడియో తీసుకోవాల్సిన అవసరం లేదు. Midhun ongole Bulls నుండి లైవ్ ఇస్తున్నాం, గమనించుకోండి. కేకలేయాలి మరి రైతు సోదరులారా. ఆహా. రెండవ రౌండ్ నాలుగు వందల అరవై అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. మంటెక్కుతుంది పో. కెవ్వు కేక. నా కోర్టులో ఎవరు తిరగద్దనా, అవుటర్స్ ఎవరు రావద్దు, ప్లీజ్ సైడ్ వెళ్ళండి, కోర్టు ఖాళీ చేయండి. పూర్తిగా టచ్ కావాలి ముందు ముందు మోటు.
మూడవ రౌండ్ ఆరు వందల తొంభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తా. అన్నా, మీరు కమిటీ వారు ఆ లైన్ దగ్గరికి పొమ్మని చెప్పిన లైన్ టచ్ అయిందో లేదో మాకు చెప్పాలా. మూడవ రౌండ్ ఆరు వందల తొంభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సైడ్ వెళ్ళండి, లైన్ బయటికి పోండి. లైన్ బయట ఉండండి చెప్పినప్పుడు ఈనాడా పోలీసు వారు తెలియజేస్తున్నారు. ఛార్జింగ్ కట్టాలా, తగ్గిపోతుంది కరెంటుగా. ఈ రోజు ఇంకా పులగం పచ్చడి దంచినట్టే రోడ్లు వేసిక. పదకొండు జతలు పాల్గొన్నాయి. పదకొండు జతలు కూడా బహుమతులు ఉన్నాయండి, గమనించుకోవాలి. బక్కన్న గారిపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో బహుమతి రాని మూడు జతలకు కూడా కన్సలేషన్ కూడా తెలియజేశారండి. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ నెల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో, అక్కారమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా రావాలి మీరు. కేక! ఆహా! విజయలు కట్టాలా, కేకలేయాలా మిత్రులు? మామూలుగా ఉంటుంది బక్కన్న గారి పల్లి వద్దు, రచ్చ రచ్చగా ఉంటది ఇంకా. దీపావళి పటాకులు వెళ్ళినట్టే పటా పటా.
కట్ట కట్టమ్మ ఎర్ర భాస్కర్ కట్ట,
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. కట్ట.
ఎర్ర భాస్కర్ కట్ట.
ఏ వీర భాస్కర్ రసం మొత్తాన్ని.
అబ్బో, నాలుగవ రౌండ్ తొమ్మిది వందల ఇరవై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ రెండవ జత వారు అద్దంకి బుల్స్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా బయలుదేరి రావాలి. కడిగట్టాలి మస్తానన్న, రెడీగా రండయ్యా.
ఈ ఏటు పెద్ద ఏటవుతుంది, ఈ ఏటు పెద్ద ఏటవుతుంది.
ఈ ఏటు పెద్ద ఏటు.
ఇదే పెద్ద ఏటు తగలేదు.
టేప్ టేప్ తెచ్చినా ఉన్నది మన దగ్గరనే పెట్టుకో, వద్దులే అక్కడ వద్దులే ఇన్నే పెట్టుకో.
ఆ కేకా హా హా హా.
డౌన్ కూడా పరుగు పడుతున్నాయా?
అయిపోయి పడిగితే అయిపోయా.
రైతు సోదరులారా,
పోయి దానికి రావచ్చునా వెనక్కి?
ఏం ఇంకా తొమ్మిది నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఉంది.
ఆహా
బండకున్నా ఎక్కువ లేదు బరువు.
అలా ఉలకనంటే మళ్ళీ అది అదైతే కన్నా ఇంకోటి అది
గ్రానైట్ రాయా
కాదు, ఇక్కడ ఏదో ఇంకోటి చెప్పి సంగటి పల్లెది బరువు అంట, ఇది ఉలకనే అంట మళ్ళీ అది
టన్ను నూట యాభై కేజీలు అంట అది, టన్ను నూట యాభై కేజీలు.
చేయలేదులే, నేను ఆన్ చేయలే. ఇదో అప్పులోనే ఇదో అప్పుడు చూడు.
ఏ జత అయినా సరే ఒక జతకు మాత్రం అవకాశం. పది రౌండ్లు పూర్తిగా లాగితే బిల్ల నాగన్న గారి కుమారుడు బిల్ల మీసాల భాస్కర్ గారు ఐదు ఎంతనా ఐదు వేలు ఉంది మరి కన్సోలేషన్. ఒక జతకు మాత్రమే అవకాశం, పది పట్టలు అలా చూసుకోండి మరి.
Midhun Ongole Bulls.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇది వచ్చి ఆరోది వాళ్ళకి వచ్చింది.
ఒక జతకు మాత్రమే అవకాశం అండి. ఏ జత అయినా సరే ఒక జతకు పది రౌండ్లు పూర్తిగా లాగితే కన్సోలేషన్ ఉంది మరి ఐదు వేల రూపాయలు. బిల్లె నాగన్న గారి కుమారుడు బిల్లె మీసాల భాస్కర్ గారు ఐదు వేల రూపాయలు ఉంది కన్సోలేషన్. సైడు ఐదు నిమిషాలు ఉన్నది సమయం. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. బిల్లె నాగన్న గారి కుమారుడు బిల్లె నల్ల భాస్కర్ గారు ఐదు వేల రూపాయల కట్ట సపరేట్ గా పది రౌండ్లు పూర్తిగా లాగితే చూసుకోరు మరి. పది రౌండ్లు లాగాలి. ఏ జతకైనా ఒక జతకు మాత్రమే అవకాశం, చూసుకోండి. మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారు బయలుదేరావాలి, కాడి కట్టాలి మస్తాను. ఐదు నిమిషాలు సమయం ఉండగానే జతను రెడీగా తీసుకురావాలని చెప్పామయ్యా. రెడీగా రండి, కాడి కట్టాలి. శ్రీ మారమ్మ తల్లి సేవాలాల్ మహారాజ్ శిఖర విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకుని బక్కన్న గారి పల్లె గ్రామంలో ఈవేళ ఈ యొక్క దేశపెద్దల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అన్నా లైన్లో బయటికి పోండి అన్నా, లైన్లో బయటికి పోండి, చెప్పండి. లైన్ బయట ఉంటేనే బయటకు వచ్చానా పెద్దయినా జాగ్రత్తగా ఉండాలి. ఆ సమయం మూడు నిమిషాలు ఉన్నది.
సైడ్ జరగండి. ఏనా డ్రాపా? రైట్, వారికి ఇంకా సమయం ఉండగానే క్రాస్ చేసుకున్నారు. రెండున్నర నిమిషం సమయం ఉంది ఇంకా. టేప్ తీసుకెళ్ళండి, కొలత పెట్టండి. ట్రాక్టర్ మొదటి జత అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇంకా రెండు నిమిషాల ముప్పై సెకండ్లు సమయం ఉండగానే జతను విరమించుకున్నారండి. ఆ జత లాగిన దూరము పదకొండు వందల తొంభై ఏడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాయండి. పదకొండు వందల తొంభై ఏడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఆరవ రౌండ్ లో నలభై ఏడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాయండి జత.